అందరికీ నమస్కారం అండి. శ్రీసాయి లీలామృతం గ్రంథ పారాయణకు స్వాగతం. మొదటి అధ్యాయంలో నాలుగవ భాగం. ఈ పారాయణ మొదలుపెట్టే ముందు మీకు ముఖ్యమైన విషయం ఒకటి చెప్పాలనుకుంటున్నాను. మనకు ఒక్కోసారి ఫైనాన్షియల్గా కానీ ఫ్యామిలీ పరంగా కానీ అనేక ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాటి నుంచి బయటపడే ప్రయత్నం చేస్తాం. కానీ ఆ ప్రయత్నము సక్సెస్ అవ్వదు. అలాంటి సమయంలో మనం చాలా బాధపడతాం. దానివల్ల మనకు అనారోగ్యం వస్తుంది. అందుకే మీకు తీరని సమస్య అనేది ఉంటే మీరు ఆ విషయాన్ని బాబాకు చెప్పేసుకోండి, కన్నీటితో చెప్పేసుకోండి. తప్పకుండా బాబా మీకు సమయం వచ్చినప్పుడు ఆ సమస్య నుంచి మిమ్మల్ని తప్పకుండా రక్షిస్తాడు. ఎంతో అనుభవంతో చెప్తున్నానండి. ఇదంతా ఇప్పుడు చెప్తున్నానంటే ఇది ఆ బాబా సందేశమేమో అనిపిస్తుంది. సరే, ఇక శ్రీసాయి లీలామృతం గ్రంథ పారాయణలోకి వెళ్ళిపోదాం. ఒకటవ అధ్యాయం నాలుగవ భాగం. సాయి చరిత్రలోని ఈ మొదటి దశ గురించి ఆయనతో ఎంతో సన్నిహితంగా ఉన్న తాత్యా కోతే పాటిల్ బైజాబాయి కుమారుడు ఇంకా ఇలా చెప్పాడు. శ్రీసాయి షిరిడీ గడ్డ మీద అడుగు పెట్టేటప్పటికీ ఆయనకు ఒక నిర్ణీతమైన నివాస స్థలమే ఉండేది కాదు. కొద్ది నెలల తర్వాత ఆయన మసీదులో సుమారు పది మాసాలు ఉన్నారు. తర్వాత వేప చెట్టు క్రింద, ఆ తర్వాత మరలా మసీదుకు వచ్చి సమాధి చెందే వరకు అక్కడే ఉండిపోయారు. నేను మారుతి ఆలయంలోని స్కూల్లో చదువుకుంటుండగా బాబా భిక్షకు మా ఇంటికి వచ్చేవారు. నేను మరికొందరు పిల్లలు మసీదు ముంగట నిలిచి బాబాను వెక్కిరించి కవ్వించేవారము. ఆయనకు సన్నని మీసం ఉండేది. ఆయన ఎప్పుడూ మసీదులో ఒక స్తంభం ప్రక్కనే మౌనంగా కూర్చుని ఉండేవారు. రఘుపాటిల్ రోజు మసీదు గేటు వద్ద నిలుచుని ఆయనపై రాళ్లు రువ్వేవాడు. ఒక్కొక్కప్పుడు బాబా మమ్మల్ని తిట్టేవారు కూడా. మేము పెద్దగా నవ్వి ఆయన సట్కా తీసుకోగానే పరిగెత్తేవాళ్ళము. మసీదులో రెండు మూడు సంవత్సరాలు నివసించాక ఆయన లిండి మరియు సిరా అను ఉపనదుల మధ్యనున్న చెట్ల తోపలో సుమారు రెండు సంవత్సరాల ఆరు మాసాలు ఉన్నారు. అక్కడ భక్తులలో ఎవరో ఒకరు నిత్యము ఆయనకు భిక్ష ఇచ్చేవారు. నేను రఘుపాటిల్ మరిద్దరు ముగ్గురితో కలిసి ఆయనను దర్శించేవాళ్ళము. వామనరావు డేంగ్లే కూడా వారి దర్శనానికి వస్తుండేవాడు. రెండవసారి సాయి షిరిడి వచ్చేనాటికి ఒక వింత సాధువు కూడా అచ్చటికి చేరాడు. శంకర్ నారాయణ వైద్య అనువాడు నానావల్లి అనే మహాత్ముని సమాధిని సేవిస్తుండేవాడు. ఒకనాడు ఆ మహనీయుడు స్వప్న దర్శనమిచ్చి షిరిడి వెళ్ళమని ఆదేశించగా అచ్చటికి చేరాడు. సాయి రాగానే వారిని చూస్తూనే గొప్ప మహాత్ముడని గుర్తించి ఎంతో చనువుగా, మామా వచ్చావా అన్నాడు. నోరెత్తవద్దు అని బాబా మందలించడం వలన అతడు ఆయనను గుర్తించి పెదవి విప్పి ఎవ్వరితోనూ ఏమీ చెప్పలేదు. సాయి తరచుగా రాత్రి సమయాల్లో పకీర్ల చావడికి వెళ్ళి మధురంగా పాడుతూ కాళ్లకు గజ్జెలు కట్టుకుని తన్మయత్వంతో నాట్యం చేసేవారు. ఆయన ఒక్కొక్కప్పుడు అరబ్బీ, పార్సీ భాషల్లో పాటలు పాడుతూ, మరొకప్పుడు కబీర్, తుకారాం రాసిన పాటలు పాడేవారు. ఈ విషయాన్ని తాత్యా పాటిల్ ఇలా చెప్పాడు. ఒక్కొక్కప్పుడు బాబా పారవస్యంలో ఉండేవారు. అప్పుడు చేతిలో తంబుర ధరించి వళ్ళు మరిచి నృత్యం చేసేవారు. ఎంతో క్రమబద్ధమైన కదలికలు, కర నేత్ర హస్తముల భంగిమలు ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసేవి. పిల్లనగ్రోవి వాయిస్తున్న భంగిమలో నిల్చున్నప్పుడు సాక్షాత్తు బృందావన కృష్ణుని చూస్తున్నట్లే ఉండేది. ప్రేక్షకులకు కూడా పారవస్యం కలిగి ఏదో అలౌకికమైన దృశ్యం చూస్తున్నట్లు అనిపించేది. ఇలా పద్దెనిమిది వందల తొంభై వరకు చేశారు. తర్వాత కూడా ఆయనకు ఈ కళల పట్ల ఆసక్తి ఉండేది. కానీ వాటిని భక్తి ప్రపత్తుల కోసం మాత్రమే వినియోగించుకుంటే మనిషికి అధోగతి తప్పదనేవారు. బాబా పత్రి గ్రామంలో జన్మించి బాల్యంలో ఒక పకీరుకు అప్పగించబడ్డారని, కొంతకాలానికి సేలు గ్రామానికి వెంకూసా అనే హిందూ గురువుకు అప్పచెప్పారని, వారి సేవలో సర్వశక్తులు పొంది షిరిడీ చేరారన్న కథకు ఆధారమెక్కడా కనిపించదు. బాబా ఒకప్పుడు సేలు నుండి వచ్చామని, తమ గురువు పేరు వెంకూసా అని కొన్నిసార్లు చెప్పిన దానిని బట్టి తాను ఈ కథ అల్లానని, అంతకు మించి వేరు ఆధారాలేవీ లేవని మొదట ఈ కథను చెప్పిన దాసగణు తన అనుభవాలతో చెప్పాడు. కానీ బాబా ఒక్కొక్కప్పుడు తాము గురువు రోషన్ షా అని, ఆయనను షిరిడీలో సేవించానని, వారి సమాధి అచ్చట వేప చెట్టు క్రింద ఉన్నదని, తాము అనాదిగా షిరిడీలోనే ఉంటున్నామని చెప్పిన దానితో గాని ఆయన శ్రీ అక్కల్కోట స్వామి యొక్క మరొక రూపమన్న దానికి గాని సరిపోదు. తాము అహ్మద్ నగర్ రహటాల నుండి వచ్చామని, నేనిక్కడకు ఔరంగాబాద్ నుండి వచ్చాను, మా మామ నన్నిక్కడకు తీసుకొచ్చాడు, నా తల్లిదండ్రులను విడిచి గంగా తీరానికి వచ్చేనాటికి నాకు ఎనిమిది సంవత్సరాలు, అచట నుండి షిరిడీ వచ్చాను అని వేరు సందర్భాల్లో చెప్పిన వాటిలో ఈ కథ పొసగదు. ఆయన పన్నెండు సంవత్సరాలు షిరిడీలో వేప చెట్టు క్రింద భూగృహంలో తపస్సు చేశారన్న నిశ్చయమైన వృత్తాంతంలో ఈ కథ అసలే పొసగదు. పదహారు సంవత్సరాల యువకుడుగా ప్రకటమైన ఆయన అందులో ప్రవేశించే నాటికి నాలుగు సంవత్సరాల మించి వయసు ఉండటానికి అవకాశం లేదు. సేలులో గోపాలరావు దేశ్ముఖ్ ఉరఫ్ వెంకూసా వృత్తాంతమే నిజమైతే షిరిడీలో ప్రకటమయ్యే నాటికి బాబాకు సుమారు అరవై లేక డెబ్బై సంవత్సరాల వయసు ఉండాలి. తాము శుద్ధుడైన బ్రాహ్మణుడను అన్నప్పటికీ ఆయన బ్రహ్మజ్ఞాని అని మాత్రమే వారి భావం. అంతకంటే తరచుగా ఆయన తాము పేద పకీరమని చెప్పేవారు. దానికి అర్థం అదే. జయదేవ జయదేవ దత్తావధూత మేమోని వంశీ జన్ముని అనే హారతి పాటలు కీర్తించినట్లు ఆయన హిందువులకు హిందువు, ముస్లింలకు ముస్లిము, అంటే హిందూ ముస్లింలు అనే భేదాలకు అతీతుడు. సాయి తమ గురుసేవ గురించి ఒకప్పుడు ఇలా చెప్పారు. నా గురువును ఇక్కడే చావడిలో చూచాను. ప్రశాంతము గంభీరము అయిన ఆయన ముఖంలో నిత్య సంతుష్టి నన్ను మగ్ధుణ్ణి చేసింది. నా చూపు ఆయన ముఖం మీద నిలిచిపోయేది. క్షణమాత్రం ఎడబాటును కూడా సహించలేకపోయేవాణ్ణి. వారి సన్నిధిలో నాకు ఆకలి దప్పులు కూడా తెలిసేవి కావు. ఆయనను పన్నెండు సంవత్సరాలకు పైగా నిండు హృదయంతో సేవించాను. ధ్యానస్థులైన ఆయన తమకు దేహమున్నదన్న సంగతే మరచి కూర్చున్న చోట నుండి ఏ అవసరం కోసమూ లేచేవారు కాదు. నేను ఆయన చేత ఆహారం తినిపించి, గుడ్డలు మార్చి ఆ ప్రదేశం శుభ్రం చేసేవాణ్ణి. ఆయన నుండి ఏదైనా మంత్రం ఉపదేశంగా పొంది జపించాలని తలచాను. కానీ ఆయన నా చెవిలో ఏ మంత్రమూ ఉపదేశించలేదు. ఆయన నన్ను రెండు పైసలు దక్షిణ కోరారు. తాము కోరినది ప్రభుత్వం వారు ముద్రించిన లోహపు కాసులు కావని, ఒక పైసా నిష్ఠ, రెండవ పైసా సబూరి, సంతోషంతో కూడిన ఓరిమి అని ఆయన వివరించారు. వెంటనే అవి సమర్పించాను. నా సేవకు సంతోషించి, నీవెక్కడున్నా సరే ఇక్కడ గాని సప్త సముద్రాలకు అవతల కానీ నీ వెంట ఉండి కాపాడుతాను అని ఆశీర్వదించారు. ఈనాటి నా ఈ ప్రతిభకంతటికీ కర్తలు వారే. ఇదంతా వారి ఆశీస్సుల ఫలితమే. బాబా స్వయంగా సాయి శరణానందతో తమ గురువు పేరు రోషన్ షా అని చెప్పారు. ఆయన చెప్పిన దానిని బట్టి రోషన్ షా పరమపదించాక వారిని బాబాయే వేప చెట్టు క్రింద సమాధి చేసినట్లు తోస్తుందని సాయి శరణానంద రాశారు. సాయి ఆ గురువు పేరు హరి వినాయక్ సాటేతో కూడా చెప్పారట. కానీ అది తనకు గుర్తులేదని, ఆ పేరు షా అనో లేక సా అనో అంతమవుతుందని అతడు రాశాడు. మరొకప్పుడు బాబా తమ గురుసేవ వృత్తాంతమే మరోలా చెప్పారు. ఒకప్పుడు నలుగురం కలిసి పవిత్ర గ్రంథాలను చదివి చర్చించుకున్నాము. మొదటివాడు ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి, కానీ ఇతరులపై ఆధారపడకూడదు అన్నాడు. రెండవవాడు సర్వసాక్షి అయిన ఆత్మయే సత్యం, దానిని గుర్తిస్తూ మనసును నిగ్రహించిన వాడే ధన్యుడు అన్నాడు. మూడవవాడు ఈ ప్రపంచం అనిత్యం, నిరాకారమైనదే సత్యం, దీనికి వివేకంతో గుర్తిస్తూ ఉండటమే ముక్తికి మార్గం అన్నాడు. నేను కేవలం గ్రంథ పాండిత్యం వ్యర్థమని, స్వధర్మం ఆచరిస్తూ గురువే సర్వవ్యాపి అయిన దైవమన్న విశ్వాసంతో తను మన ధన ప్రాణాలను గురువుకు అర్పించాలి అన్నాను. ఇలా చర్చించుకుంటూ మేమొక అడవిలోకి ప్రవేశించాము. దారిలో ఒక కూలివాడు కనిపించి మేమెక్కడికి పోతున్నామని అడిగితే మేము చెప్పలేదు. మేము దారి తప్పే ప్రమాదం ఉన్నదని, మార్గదర్శిని తీసుకుని పోవడం మంచిదని చెప్పి, మీ లక్ష్యమేమో నాకు చెప్పనవసరం లేదు, కానీ కొంతసేపు విశ్రాంతిగా కూర్చొని రొట్టు నీరు తీసుకుని వెళ్ళవచ్చు కదా అన్నాడతడు. మేము ఆయన సలహాను నిరాకరించి వెళ్ళి దారి తప్పాము. చివరకు కేవలం పూర్వపుణ్యం వల్ల మాత్రమే మేము బయలుదేరిన చోటకి చేరాము.
ఇప్పటికి శ్రీసాయి లీలామృతం ఒకటవ అధ్యాయంలో నాలుగవ భాగం పూర్తయింది. మరి ప్రతి ఒక్కరూ శ్రీసాయి లీలామృతం గ్రంథ పారాయణలో పాల్గొని ప్రతి అధ్యాయము విని బాబా ఆశీస్సులు పొందుతారని ఆశిస్తున్నాను. ఈ ముందే అధ్యాయాలు వినని వారు ఈ ఛానల్ క్రింద at the rate of A అమ్మాణీ VR అనే టైటిల్ని క్లిక్ చేసి ముందే అధ్యాయాలు వినవచ్చు. మరి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి అధ్యాయము విని బాబా కృపకు పాత్రులవగలరని ఆశిస్తూ ఐదవ అధ్యాయంలో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం.